అరే ఆరు వేల కోట్లట్టి సెలబ్రిటీని తీసుకొచ్చారు ఆరు వేల కోట్లట్టి పెళ్ళిళ్ళు చేసుకున్నారు అన్నీ గారు కానీ ఆ కుర్రోడు ఆరోగ్యాలు మాత్రం తేగ ఏమున్నాయి అక్కడ రాస్తున్నారు చూడండి రెండవ వచ్చును నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితాన్ని అనుభవిస్తాం ఒక సగటు మానవుడు ఈ భూమి మీద బతికేది ఎంత అంటే సుమారు అరవై నుంచి డెబ్భై సంవత్సరం ఒక సగటు మానవుడు ఈ భూమి మీద బతికేది అరవై నుంచి డెబ్భై సంవత్సరాలు అయితే అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు సుఖంగా బతుకుతున్నావా ఒక మనుషులు సుఖంగా బతకాలంటే సుమారు నాలుగు విషయాలు ఉండాలి ఆ నాలుగైదు విషయాలు వాడికి కలిసి వస్తేనే వాడు అరవై సంవత్సరాలు సుఖంగా బతకగలడు ఏంటి ఆ నాలుగైదు విషయాలు అంటే ఒకటి ఫైనాన్స్ రెండు ఫ్యామిలీ మూడు చిల్డ్రన్స్ నాలుగు హెల్త్ ఈ నాలుగు విషయాలు బాగుంటాయి అంటే ఒకటి ఆర్థికంగా బాగుండాలి రెండు భార్య కలిసి రావాలి మూడు వీళ్ళిద్దరూ బాగుంటే సరిపోదు పిల్లలు కలిసి రావాలి పిల్లలు కలిసి వస్తే సరిపోదు మన ఆరోగ్యం కూడా మన చేతుల్లో ఉండాలి ఈ నాలుగు విషయాలు ఎప్పుడైతే ఉంటాయో బతికిన కొద్ది కాలమైనా కాస్త సుఖశాంతులతో బతుకుతారో బతకరా అందుకే ఈ కీర్తన రాస్తున్నాడు చూడండి నిశ్చయముగా నీ చేతులు కష్టార్జితం అనిపిస్తుంది ఫైనాన్స్ రెండోది ఏం చెప్తున్నాడు నీ లోగిట నీ భార్య నీకు ఫలించు ద్రాక్షలు అంటే నీకు లైఫ్ పార్ట్నర్ మంచి పార్ట్నర్ ఉన్న చాలామందికి ఆర్థిక విషయాలు బాగుంటేనేమో మంచి భార్య ఉండదు ఆర్థిక విషయాలు బాగుంటేనేమో మంచి భర్త ఉండదు కానీ వీళ్ళ విషయాలు చూడండి అక్కడ రెండు విషయాలు నీకు కలిసి రావాలి ఒకటి నీ ఆర్థిక పరిస్థితులు బాగుండాలి రెండు నీ భార్య నీకు కలిసి రావాలి మూడు చెప్తున్నాడు చూడండి నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు నీకు వలీవ మొక్కల వలే ఉన్నారు నాలుగు విషయం చెప్తున్నాడు నీ ఆరోగ్య పరిస్థితులు అంటే పిల్లల పిల్లల్ని చూసి ఎంతకాలం బాగుంది ఇప్పుడు అడుగుతున్నాను చెప్పండి ఆర్థిక పరిస్థితులు మనకు కలిసి రావాలంటే ఏం చేయాలి ఏం చేస్తాం చెప్పనా సామెతలు చెప్పుకున్నాం సామెతలు ఏమైనా సామెతలు అంటే కాస్త ఓపుకుండగానే నాలుగు రాళ్ళు చెప్పండి చాలామంది పాటిస్తారు దీన్ని సోషల్ ఈవెంట్ కాస్త ఓపుకుండగానే నాలుగు రాళ్ళు వెనక వేయాలంటారు నాలుగు రాళ్ళు కాదు ఎనభై రాళ్ళు వేస్తున్నారు వెనక నాలుగు రాళ్ళు కాదు ఇంకా ఏం చెప్తారు సామెతలు అంటే కాస్త వెలుగుండగానే చెప్పండి చక్క పెట్టుకోవాలంటే డ్యూటీలు ఓటీలు ఓవర్నైట్ కష్టాలు ఆ వ్యాపారం ఈ వ్యాపారం దొంగ వ్యాపారం ఆ నెత్తి మీద పది ఈ నెత్తి మీద పది అక్కడ దోసి ఇక్కడ దోసి రూపాయి రూపాయి దాచేస్తున్నా దాచేసిందల్లా నిలబడిపోతాదా మరో ప్రశ్న మన దిగువ స్థాయి కుటుంబాలు కనుక మన యొక్క మిడిల్ క్లాస్లు ఇంకా లో క్లాస్ ఫ్యామిలీస్ కనుక నేను ఉదాహరణ పెడుతున్నాను చెప్పండి మన తాతలు కష్టపడ్డారు లేదు మన అయ్యలు కష్టపడ్డారు లేదు ఇప్పుడు మనం కష్టపడుతున్నాం లేదు ఏమన్నా మనం ఆర్థికంగా ఎదిగామా మన తాత కష్టపడినప్పుడు ఎక్కడ ఉన్నామో మన అయ్యి అక్కడ ఉన్నాడు మన అయ్యి కష్టపడినప్పుడు ఎక్కడ ఉన్నాడో ఇప్పుడు మనం అక్కడ ఉన్నాం మన జీవితంలో ఎదుగుపోతుకుందా జీవితం ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది చెప్ప మన తాత కష్టపడ్డాడు మన అయ్యి కష్టపడ్డాడు మూడు తరాల నుంచి ఇప్పుడు మనం కష్టపడుతున్నాం ఎందుకు ఆర్థికంగా ఎదగలేకపోతున్నాం మనం చేసే తింగరపల్ చెప్పు మనం కష్టపడటం అయితే కష్టపడతాం కానీ మనం చేసే పొరపాటు కష్టం వెనకాల కాస్తంత దేవుణ్ణి దేవుడిని నమ్ముకోవాలన్న విషయాన్ని మర్చిపోతాం నువ్వు నీ కష్టాన్ని నమ్ముకుంటావు నీ హార్డ్ వర్క్ నమ్ముకుంటావు నీ ప్లానింగ్స్ నమ్ముకుంటావు అన్నీ నమ్ముకుంటావు కానీ దేవుడు అనే ఒక ఆన్సర్ ఏది మీ తాత ఎలాగే కష్టపడ్డాడు పోయాడు రూపాయి దాయలేకపోయాడు మీ అయ్యి ఎలాగే కష్టపడ్డాడు భక్తి లేదు బైబుల్ లేదు ప్రార్థన లేదు చర్చి లేదు కష్టం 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 ఆదివారం నాడు కూడా కూలిపని ఏం దాసిపోయాడు ఇప్పుడు నువ్వు కూడా అదే చేస్తున్నావు నువ్వు ఏమైనా ఆర్థికంగా ఎదుగుతావు అనుకుంటావు అంటే ఒక ఆర్థికంగా ఎదగాలంటే సూత్రం చెప్తున్నాడు నిశ్చయం నిశ్చయం అంటే పక్కా నువ్వు పక్కాగా ఆర్థికంగా ఎదగాలి అంటే నిత్యముగా నువ్వు ఆశీర్వదింపబడాలంటే సూత్రం ఉంది అక్కడ ఏహోయభక్తులు ఏముండాలట యహోవ ఎందలి భయభక్తులు అంటే యహోవ ఎందలి ఉంటేనే ఆయన త్రోవల ఎందు నడుస్తేనే నిత్యముగా నువ్వు నీ చేతుల కష్టాన్ని అనుభవిస్తావు అంటే నువ్వు కష్టపడింది నువ్వు తినాలి అంటే నువ్వు సంపాదించింది నువ్వు తినాలి అంటే నీకు యహోవ సెలవు ఉండాలి అదేంటండి నేను కష్టపడింది నేను తినాలన్నా ఆయన సెలవు లేకపోతే తినలేమంటే తినలేము నేను కష్టపడింది నేను తినాలని ఆయన సెలవు తినలేదు మీరు వీడియో చూస్తున్నారు లేదు సోషల్ మీడియాలో బాగా డబ్బు ఉంది ఫైవ్ స్టార్ హోటల్లో ఒకటి కూర్చున్నాడు ఆ కూర్చున్నవాడు ఒక మంచి బిర్యానీ ఆర్డర్ ఇచ్చాడు ఆ సర్వర్ ఉన్నాడో వచ్చి సర్వీస్ చేస్తున్న లోపు వడ్డించిన ప్లేట్లు ముందుకు పడిపోయి చచ్చిపోయాడు మీరు చూడండి మరొక వీడియో ఎందాక నేను చూశాను వీడియో తిరుగుతుంది సోషల్ మీడియాలో పెద్ద పెళ్లి జరుగుతుంది ఆ పెళ్లిలో ఈ బడా బడా బాసులు ఎవరైతే ఉన్నారో అందరూ వచ్చారు ఆడవాళ్ళు మగవాళ్ళు అందరికీ సర్వీస్ చేయడానికి వడ్డించవలొస్తే సార్ మీకు స్వీట్ ఏమంటారా హాట్ ఏమంటారా బిర్యానీ అక్కడ ఎంచుకుంటే వట్టండి ఎందుకు వేయించుకుంటే చెప్పినా వేంచుకుంటే సాయంత్రం చచ్చిపోతారు వాళ్ళు సవరేక్ వైపు నేను అడుగుతున్నాను ఒక గుప్పడి మెతుకులు తినాలంటే ఆరోగ్యం సహకరించాలి గుప్పడి మెతుకులు తినాలంటే నీ హెల్త్ నీ అండర్లో ఉండాలి అని అడుగుతున్నాను కష్టపడిన ప్రతి ఒక్కడు తినగలుగుతున్నాడా సంపాదిస్తారు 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 ఆ సంపాదించిన పట్టుక హాస్పిటల్కి పెట్టుబడి పెడతాను ఇంకెందుకు సంపాదించడం నేను మళ్ళీ అడుగుతున్నాను మీరు గమనించండి డబ్బున్న వాళ్ళందరూ సుఖపడుతున్నారు అనుకోకండి నెలకి లక్షా యాభై వేల రూపాయలు తెచ్చుకున్న సుఖపడతాడు లేదో నాకు తెలియదు కానీ దేవుడు నమ్ముకుని రోజుకి నూట యాభై రూపాయలు తెచ్చుకున్న వాడి జీవితంలో చాలా సుఖం ఉంటుంది తెలుసా నెలకి ముప్పై నలభై వేల రూపాయలు తెచ్చుకున్నాడు జీవితంలో సుఖం ఉంటుందో లేదో నాకు తెలియదు కానీ నెలకి మూడు వేలు తెచ్చుకుని బరకాల కింద బతికేసి వాళ్ళు చాలా ఆనందంగా ఉంటారు తెలిసింది చెప్తున్నా వాళ్ళు లేనిది వీళ్ళు ఉన్నది అని చెప్తున్నా దేవుడు యహో భయందలి భయభక్తులు అంటే ఆయన పరమేశ్వరం ఉండాలి కీర్తనకారుడు అంటాడు ఇదిగో మంచి గోధుమలతో నాన్న తృప్తిపరచమంటే నా ఆహారాన్ని కూడా నేను తృప్తిగా తినాలి అంటే నువ్వు సెలవు ఇదే కీర్తన రాసిన ప్రసంగి ప్రసంగి గ్రంథంలో ఏమంటాడంటే ఇదిగో ఆయన సెలవు లేకుండా భోజనం చేసి తృప్తి పొందుట ఎవడికి సాధ్యము అంటే ఆయన సెలవు లేకపోతే తినలేమంటే తినలేము మీ ఆవిడ మంచి కూర ఉండి ఆ కూరని ఎదురుగా పెట్టి ఆ కూర పెట్టిన తర్వాత కూర బాగుందని తినాలన్న ఆ ఫీల్ ఎవరివ్వాలి తెలుసా దేవుడు ఇవ్వాలి మా ఆవిడ బాగుండుదంటే మీ ఆవిడ మాంసం మాంసడు చిన్న చిన్న మొక్కలు కొట్టాడని ఇవన్నీ కాదు ఆడి చిన్న ముక్కలు కొట్టాడని ఇప్పుడు నైస్గా వండిందని కాదు ఆడు చిన్న ముక్కలు కొట్టాడని నైస్గా వండింది కాదు ఆ వండిన ఫ్లేవర్ నీకు రుషించాలి అంటే చెప్పండి ఆకలను ఒక వ్యవస్థ రావాలి తినాలని ఒక ఫీల్ రావాలి ఈ ఫీల్ అంతా ఇచ్చేది ఎవరు తెలుసా దేవుడు అందుకంటున్నాడు నిత్యముగా నీ చేతుల కష్టార్జితం అనుభవించాలి నీ చేతుల కష్టార్జితం ఎప్పుడు అనుభవిస్తావు ఎప్పుడు దండిడమవుతావంటే దేవుడు అంటున్నాడు ఆయన ఎడల భయభక్తులు కలుగు ఆయన ఎడలో భయభక్తులు కలిగి లేకపోతే మన కష్టార్జితాన్ని మనం అనుభవించలేము అంటే అనుభవించలేము అసాధ్యం చాలా కష్టం అవుద్ది మీరు బయట అనుకుంటారు పెద్ద పెద్ద బిల్డింగ్లు చూసి బాగా సంపాదించిన వాళ్ళని ఎకరాలెకరాలు చూసిన వారు మీరు అనుకుంటారు వాళ్ళు బాగా సంపాదించి బాగా తింటున్నారు కదంటే ఎవరు చెప్పారో బాగా తింటున్నారని వాళ్ళు తినలేరు వాళ్ళు ఉండలేరు మీరు కావాలంటే చూడండి వాళ్ళ లైఫ్ని స్టడీ చేయండి బాగా పొలిటీషియన్స్ కానీ సెలబ్రిటీలు కానీ వాళ్ళ జీవితాన్ని మీరు చూడండి వాళ్ళు రాత్రులు అయితే ఎల్లో ఉండరు ఇంట్లో ఉండరు వాళ్ళకి రాత్రులు నిద్ర రా అందుకే వాళ్ళు ఏం చేస్తారంటే రోడ్ల మీద తిరుగుతారు రాత్రులు తాగేసి పబ్లని క్లబ్లని చెత్త సదారమైన డ్రంక్ అండ్ డ్రైవ్ అని దొరుకుతుంటారు మనకి భోజనం చేస్తాం స్నానం చేత చేత నిజమానిస్తాం చేయి కూడా ఆర్థం వెంటనే మనకు నిద్ర వస్తుందా లేదు వాళ్ళకి లేని ధన్యత మనకేంటి చెప్పినా నిద్ర రాక నిద్ర మాత్రలు మింగే వాళ్ళు ఉన్నారు తెలుసా నిద్రల పట్టక రోడ్లను తిరిగలున్నారు తెలుసా నిద్రల పట్టక ఈ డబ్బున్న మోతబర్లు అందరూ ఏం చేయాలి అర్థం కాక క్లబ్బులు క్లబ్బులు రేపు పట్ల తిరుగుతున్నారు తెలుసా కానీ మనకు ఆ దరిద్రం ఏమీ లేదు అలా పడుకుంటే మనకు ఏజీ లేకుండా నిద్ర దేవుడు దీవించడం అంటే మీరు ఏదో అనుకోకండి దేవుడు దీవించడం అంటే నువ్వు టైంకి నిద్రపోవడం కూడా దేవుడిచ్చిన దీవినే నువ్వు టైంకి నచ్చింది వండుకుని తినడం కూడా దేవుడిచ్చిన దీవినే నువ్వు తిన్నదరుగుతుంది చూసావా అది దేవుడిచ్చిన దీవినే చాలా మంది ఫుడ్ పాయిజన్ అయిపోతుంది బయట మనం చాలాసార్లు మీరు చూడండి డబ్బున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఉదయం ఒక బిర్యానీ సాని ఒక సాయంత్రం ఒక బిర్యానీ చచ్చిపోతారు చచ్చిపాత్ర సాయంత్రం మనము పెళ్ళికి వెళ్తాం బిర్యానీ తింటాం నచ్చితే కవర్లో వేసుకొని తెచ్చుకుంటాం మళ్ళీ సాయంత్రం తింటాం ఉంటే మళ్ళీ ఉదయం తినేస్తాం ఇన్నిసార్లు తిన్నా మనకేమైనా అవుతుందా మనకులాగా తినవానండి హాస్పిటల్లో జాయిన్ చేస్తారని తెలుసా నన్ను వాళ్ళకి లేనిది మనకు నేను చెప్పినా అసలు శికును మటన్ కలిపి తినకూడదు మనం శికును మటను పెరుగు అని కలిపి తినేది మెడికల్ టెంపుల్ ఎలా చెప్తుంది పెరుగులో చేపలు నంచుకోకూడదు చేపలు ఎన్నిసార్లు తిన్నా చెప్పి ఎన్ని చేపలు చెప్పుకు మరి నేను అడుగుతున్నాను ఇన్ని తిన్నా దేవుడు మనల్ని ప్లస్ చేస్తున్నాడంటే ఏమనుకోవాలి దేవుడు అంటే ఇవే నీకు నూట యాభై రూపాయలు తెచ్చుకుని నీకు నచ్చింది వండుకోవాలి ఆ నచ్చింది వండుకోలేదు లక్షలు ఉంది లక్షల రూపాయలు ఉన్నా ఒక బిర్యానీ తినలేరు ఏమీ తినలేరు ఆ జీవితం బాగుందా ఏమీ లేకుండా ఉన్న దాంట్లో తృప్తిగా బతికి ఈ మిడిల్ క్లాస్ లైఫ్ ఇది బాగుందా చెప్పండి పేరుకి డబ్బులు ఉన్నాయి కానీ వాళ్ళు తినలేరు పేరుకి డబ్బులు ఉంటాయి కానీ అనుభవించలేరు వాళ్ళకి బంగ్లాలు ఉంటాయి కానీ వాళ్ళకి నిద్రలు పట్టదు మనకు బంగ్లాలు ఉండవు కానీ మంచిగా నిద్రపోతాం మనకు డబ్బులు ఉండవు కానీ నచ్చిందలా తింటాం దేవుడు ఆశీర్వదించడం అంటే ఇదే దేవుడు గొప్ప అంటే ఇవే ఆశ్రోదాలు అంటే ఇంకా నువ్వు చెప్తున్నా చూడండి నిత్యముగా నీ చేతులు కష్ట చేస్తాను అనుభవిస్తావు నువ్వు ధన్యుడవు నీకు మేలు కలు ఒకసారి చెప్పాను మళ్ళీ మీకు చెప్తాను ఒకసారి వినండి ప్రపంచంలో ఎవడ చేయలేని పెళ్లి భారతదేశంలో చేశారు ఆరు వేల కోట్లు ఆరు వేల కోట్లు ఒక్కడే పెళ్ళికి ఆరు వేల కోట్లు ఎంత ఎంత ఇలా బలు పెందో చోటు ఆరు వేల కోట్లు రాష్ట్రాలను కొనేసే డబ్బుందో వాళ్ళ దగ్గర దేశాన్ని కొనేసే వాళ్ళ దగ్గర ప్రధానమంత్రిని కనుజేగితూ నిలబెట్టే దగ్గర వాళ్ళు ఎవరో కాదు రిలయన్స్ అంబానీ ఎవరైతున్నారో ఆ అబ్బాయి పెళ్ళికొడుకు పేరు అనంత అంబానీ ఆరు వేల కోట్ల రూపాయలతో పెళ్లి చేసుకున్నారు ఆ పెళ్లికి ఇంటర్నేషనల్ సింగర్ వచ్చారు ఫైటర్స్ వచ్చారు పొలిటీషియన్స్ వచ్చారు ఎక్కడెక్కడైతే సెలబ్రిటీలు అందరూ వచ్చారు ఆ పెళ్ళికి బ్యాండ్ వాయిసింది ఎవరు చెప్పినా షారుఖ్ ఖాన్ సల్మాన్ ఖాన్ అమీర్ ఖాన్ ఆ ఖాన్ ఈ ఖాన్ ఈ ఖాన్లు అందరూ పెళ్ళికి బ్యాండ్ షారుఖ్ ఖాన్ సల్మాన్ ఖాన్ అంటే చిన్న వాళ్ళు అండి వాళ్ళ యొక్క సినిమా యొక్క గ్రాస్ ఎంత వసూలు అవుతుందో తెలుసా వెయ్యి కోట్లు అలాంటి అంత బడా బిగ్ సాట్ హీరోస్ అందరూ వచ్చి ఆడు పెళ్ళికి బ్యాండ్ కొడితే డ్యాన్స్ చేశారు ఆ పెళ్ళికి వెళితే ఆ పెళ్లికి వెళ్ళిన వారికి ఇలాంటి సెలబ్రిటీలకి వాచ్ గిఫ్ట్కి ఇచ్చారు వాచ్ ఖరీదు రెండు కోట్లు వెళ్తే బాగుంది అనుకుంటున్నారు కదా రెండు కోట్లు వాచ్ ఖరీదు రెండు కోట్లు గిఫ్ట్లు విపరీతంగా ఇచ్చారు అన్నీ ఇచ్చారు కానీ గమనించండి ఇంత చేసుకున్న పెళ్ళికొడుకు రెండు నిమిషాలు ఏసీలు ఉంటే తెచ్చుకో అరే ఆరు వేల కోట్లట్టి సెలబ్రిటీని తీసుకొచ్చారు ఆరు వేల కోట్లట్టి పెళ్ళిళ్ళు చేసుకున్నారు అన్నీ తేగలిగారు కానీ ఆ కుర్రోడు ఆరోగ్యాన్ని మాత్రంతే కొన్ని నెలల క్రితం ఫోటో బయట పెట్టారు ఎవడ వెనకాల నుంచి ఫోటో తీస్తారు ఆ అబ్బాయిది వెనకాల నుండి ఆ అబ్బాయికి ఎక్కడ తల లేదు తలువుడిపోయాను ఆ తలువుడిపోయిన ఫోటో తీస్తే ఆ కంపేర్ చేసి ఇంకో ఫోటో పక్కన పెట్టారు ఆ ఫోటో ఏంటంటే ఈ మధ్య అడవి నూనె వస్తుంది అడవి నూనె ఆ నూనె రాకుండా చుట్టే మొగోళ్ళు కూడా ఎలా వచ్చేస్తుంది ఎలా కింద అంట రాదు ఆ నూనె రాసుకుంటే ఇలా వచ్చేస్తుందని అడుగు నూనె రాసుకున్నవాడు ఆడు చుట్టూ తల ఉడిపోయి నీడు ఫోటో పెట్టి ఒరే ఇన్ని కోట్లు ఉన్నవాడికే తల రావట్లేదు ఎవడన్నా అడవి నూనె రాసుకుంటే తలవుతుంది అన్నదని రెండు ఫోటోలు పక్కనట్టు నీకు ఏమర్థం అవుతుంది కోట్లు ఉన్నవాడికి బొచ్చి తేగలుగుతున్నాడా కోట్ల రూపాయలు ఉన్నవాడు నచ్చిన అన్నం తినగలుగుతున్నాడా కోట్ల రూపాయలు ఉన్నవాడు కనీసం ఆరోగ్యం తేగలుగుతున్నాడు వాళ్ళకి బిఎండబ్ల్యూ కార్లు ఉంటాయి రేంజ్ ఉంటాయి టాప్ మోస్ట్ ఇంటర్నేషనల్ కార్లు ఉంటాయి వాటికి ఆ కార్లు కొనాలంటే ప్రత్యేకమైన లైసెన్స్ ఉంటే కానీ ఎవరు అలాంటి కార్లు వాళ్ళకి ఎన్నో కార్లు ఉన్నా వాళ్ళ కార్ల మీద సాయంత్రం అయ్యేసరికి హాస్పిటల్కి పోతే కానీ వాళ్ళ బతక నేను అడుగుతున్నాను నిత్యము అనుభవించాలంటే మీరు అనుకుంటున్నారు బయట పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్న వాళ్ళందరూ అందరూ ఉంటాయి ఎవరు బిల్డింగ్లు అలా ఉంటాయి అంతే జీవితాలు మాత్రం చెప్పండి నెమ్మది ఉండదు అందుకే దేవుడు అంటున్నాడు ఏ హో ఎందలి భయభక్తులు కలిగి ఆయన త్రోబలు నడిస్తే నిత్యముగా నీవు నీ చేతుల కష్టార్జితాన్ని అనుభవిస్తావు మరొకటి నీ చేతుల కష్టార్జితాన్ని అనుభవిస్తావు పక్కడు దోసుకుంటూ అనుభవించలేదు నీ చేతుల కష్టార్జితాన్ని అనుభవించగలవు ఆ నెత్తి మీద పది ఈ నెత్తి మీద పది దొంగ వ్యాపారం సార వ్యాపారం గంజ వ్యాపారం చేసి ఎదిగిపోదాం అనుకుంటున్నారు ఎదిగిపోతారా తోసేస్తారు లోపలికి ఎదుగురా ఈ రాజకీయ నాయకులు వీళ్ళ ఉన్నంత కాలం తెగ దోసేస్తారు వీళ్ళ ప్రభుత్వాలు దిగిపోయి మళ్ళీ వాళ్ళు దోశేస్తారు వాళ్ళని ఎలా దోసేస్తారు వీళ్ళు దోశేస్తారు అంటున్నారు దాచింది ఏమైనా ఇలా మిగులుద్దా మళ్ళీ కోట్ల చుట్టూ తిరుగుతారు ఈ ఎమ్మెల్యేలు ఎంపీలు తిప్పలు మీరు చూస్తారు కదా మన ఏపీ రాజకీయాలు తెలంగాణ రాజకీయాలు మీకు అర్థమవుతున్నా లేదా నేను అడుగుతాను వీళ్ళు ఏ అందుకే ఎవరు సుఖపడతారు అంటే ఏ హోబ ఎందలు భయభక్తులు భూమి మీద అరవై ఏళ్ళు ఉన్న జీవితంలో నెమ్మదిగా బతకాలి అంటే ఏ హోబ ఎందలు భయభక్తులు ఉంటారు